Telangana Congress పార్టీకి కొత్త ఇన్ఛార్జ్ వచ్చారు. రాష్ట్రంలో పార్టీని మరింత బలోపేతం చేసేందుకు కాంగ్రెస్ హైకమాండ్ కొత్త ఇన్ఛార్జిని నియమించింది. తెలంగాణ కాంగ్రెస్ కొత్త ఇన్ఛార్జిగా దీపాదాస్ మున్షి నియమితులయ్యారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో దీపాదాస్ పరిశీలకులుగా పనిచేశారు. పశ్చిమ బెంగాల్ సీనియర్ నేత ప్రియరంజన్ దాస్ మున్షి సతీమణే ఈ దీపాదాస్ మున్షి. ఇప్పటివరకు తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జిగా వ్యవహరించిన మాణిక్ రావు ఠాక్రేను గోవా కాంగ్రెస్ ఇన్ఛార్జిగా నియమించింది ఏఐసీసీ. ఏపీ కాంగ్రెస్ ఇన్ఛార్జిగా మాణిక్యం ఠాగూర్ను నియమించింది. తెలంగాణ కాంగ్రెస్ ఇన్ఛార్జిగా ఉన్న మాణిక్యం ఠాగూర్ అప్పటి టీపీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డికి అనుకూలంగా వ్యవహరిస్తున్నారంటూ సీనియర్ కాంగ్రెస్ అధిష్టానానికి ఫిర్యాదు చేయడంతో ఆయన స్థానంలో మాణిక్రావు ఠాక్రేను నియమించింది హైకమాండ్. హైదరాబాద్లో అడుగుపెట్టిన నాటి నుంచి కాంగ్రెస్లో కుమ్ములాటలు, వర్గ విభేదాలను పరిష్కరించే పనిని ఆయన భుజానికెత్తుకున్నారు. రేవంత్ రెడ్డికి ఫ్రీ హ్యాండ్ ఇస్తూనే సీనియర్లను ఏకతాటిపైకి తీసుకొచ్చారు. అలాగే అభ్యర్థుల ఎంపికపైనే ఆయన సుదీర్ఘ కసరత్తు చేసి గెలుపు గుర్రాలకే టికెట్లు ఇచ్చేలా చేశారు. అధిష్టానం సూచనలతో పాటు తనదైన వ్యూహాలతో కాంగ్రెస్ను అధికారంలోకి తీసుకొచ్చారు. అలాంటిది మాణిక్రావు ఠాక్రేను ఎన్నికలు ముగిసి రోజులు తిరగకుండానే బదిలీ వేటు వేయడం కాంగ్రెస్ రాజకీయాల్లో చర్చనీయాంశమైంది.